అందరికీ నమస్కారం. నేను మీ దేవి. Mr. ఆరోగెంట్ డెబ్బైవ భాగం. రచయిత వనజ గారు. పాపం త్రిపద కృష్ణ సీరియస్గా చూడాలనుకుంటుంది కానీ చూడలేకపోతుంది. అందుకే దానికి ఉక్రోషం అనే పేరు పెట్టి, మీరేంటి ఎక్కువసేపు నిలబడ్డారు, అలా ఉండొచ్చా, కూర్చోండంటూ చైని లాగి కాఫీ తీసుకొస్తానని శ్యామల చూపులు ఏమాత్రం పట్టించుకోకుండా శాలువా కప్పుకొని వంటింట్లోకి ఫాస్ట్గా నడిచింది త్రిపద. ఫాస్ట్గా కిచెన్లోకి వెళ్ళి క్రిష్ కోసం టీ ప్రిపేర్ చేసింది. అలాగే ప్రమోద్ కూడా తీసుకొస్తూ, బావగారు కూర్చోండి అని ప్రమోద్ని కూడా కూర్చోపెట్టాక ఇద్దరికీ టీ ఇచ్చింది త్రిపద. ఆమెను చూస్తున్న క్రిష్ నిజంగానే బాగాలేదనుకుంటూ నీ హెల్త్ బాగుందని అడిగాడు. పాపం ఏదో మూలన కన్సర్న్ అయితే ఉంది కదా, బాగుంది అన్నట్లుగా తలాడించి బావగారు ఇక్కడే టిఫిన్ చేదురు గాని అని అంటూ ఉంటే, వద్దులే త్రిపద, మళ్ళీ మా నాన్నగారు వచ్చి ఏదో ఒక గొడవ జరగడం కంటే నేను క్రిష్ని తీసుకెళ్తాను అని చెప్పడంతో ఇంకా తలూపింది త్రిపద. సత్యని పక్కకు తీసుకువెళ్ళిన మహిత, చెప్పు మా బావతో నీకు ఫ్రీ టైం అదే క్లోజ్నెస్ కావాలి అంటే నువ్వు చెప్పింది వినాలి అనడంతో నీకెలా తెలుసని అంది ఈగోయిస్ట్ సత్య. ఏమోలే అనిపించింది, మా బావ బాగుంటాడు కదా అందుకే అని అంటుంటే, వెయిట్ క్రిష్ నీకు బావ ఎలా అవుతాడు అని అనడంతో ఈ పిల్లకి రిలేషన్ తెలియదు కదా అనుకుంటూ, మా నాన్న వేలు విడిచిన చెల్లెలు, వేలు విడిచిన అక్క, వేలు విడిచిన బావగారి కొడుకులే అలా బావయ్యారు కానీ చెప్పు అని అనడంతో ఆ రిలేషన్స్తో కన్ఫ్యూజ్ అయిన సత్య, అవును కావాలైతే ఏంటిప్పుడు అని అంటే, నీకు ఆ క్లోజ్నెస్ కావాలంటే నువ్వు ఇంట్లోనే ఉండాలి, అక్కడ ఉన్నావు అనుకో, చూసావు కదా ఇందాక మా మామయ్య గారు ఎంత స్ట్రిక్ట్ పర్సనో, నువ్వు కనీసం క్రిష్ బావతో మాట్లాడుకోవడానికి కూడా ఒప్పుకోరు, అదే ఇక్కడైనా ఉంటే మీ ఇంటికి కూడా వస్తూ ఉంటారు కాబట్టి నువ్వు ధైర్యంగా మాట్లాడుకోవచ్చు అని అనడంతో మహిత చెప్పిన ఐడియా నచ్చి సరే బట్ నాకు సెపరేట్ రూమ్ కావాలి అనడంతో మా ఇంటి వెనుక పశువుల కొట్ట ఉంది, వెళ్ళి అది ఉందేమో చూస్తాను ఇస్తానని మనసులో అనుకుని మహిత సరే అంది. అమ్మయ్య అనుకున్న చిన్న గెస్ట్ రూమ్ వైపు తీసుకెళ్ళి, నువ్వు ఇక్కడే ఉండు, లోపల బాత్రూమ్ ఉంది, ఫ్రెష్ అప్ అయి రెస్ట్ తీసుకో, టిఫిన్ నేను తీసుకొస్తానని చెప్పేసరికి టైర్డ్ అయిన సత్య వెళ్ళి పడకేసింది. క్రిష్ కూడా టీ తాగేశాక అతని లగేజ్ ప్రమోద్ని తీసుకుంటూ మేము ఇంకా వెళ్తామని అంటుంటే అతని భుజం పట్టుకున్న క్రిష్ అమాంతం తినేసేలా చూస్తోంది స్మిత. ఆ బేబీ మన క్రిష్ బాబుకి ఎక్కువ కదా, అటు కొడుకు ఇంకా రాలేదని కొబ్బరి చట్నీ ఇచ్చేస్తా అని చెప్పిన పాప ఇంకా రాలేదు, వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు అనుకుంటున్న కమలను ఆశ్చర్యపరిచేలా ప్రమోద్ పక్కనే క్రిష్ స్టిక్తో మెల్లిగా రావడం గమనించి ముందు తన కళ్ళను తనే నమ్మలేకపోయింది కమల. ఫాస్ట్గా వాళ్ళకి ఎదురెళ్ళి ప్రమోద్ని పక్కన ఉన్నది క్రిష్ బాబే కదా అని ఆశ్చర్యంగా ప్లస్ ఆనందంగా అడుగుతుంటే అవునమ్మా తనే అని చెప్పాడు ప్రమోద్. క్రిష్ని పూర్తిగా తాకుతూ ఎలా ఉన్నావు నాన్న, ఆరోగ్యం బాగుందా అని బుగ్గలు పట్టుకుని లాగుతూ ఇంట్లో అందరూ బాగున్నారా అని ప్రేమగా అడుగుతూ ఉండడంతో అతడికి ఎవరేమి అన్న సందేహం పుట్టింది. ఎంగేజ్మెంట్కి వచ్చినప్పుడు కూడా క్రిష్ని ఇలాగే ఆప్యాయంగా పలకరిస్తోంది కానీ ఈరోజు అది ఎందుకో అర్థమయ్యేసరికి సైలెంట్గా ఆమె ప్రేమను భరిస్తూ బాగున్నానండి అని అంటే, అండి ఏంటి నేను నీకు చిన్నమ్మని అవుతాను అలాగే పిలువు అని చెప్పడంతో అమ్మ అని తన అమ్మని తప్ప ఎవరిని పిలవాలనుకోలేదు. కానీ ఈరోజు ఆవిడ ప్రేమకు లొంగిపోతూ అలాగే చిన్నమ్మ అని అన్నాడు క్రిష్. ఆ మాత్రం దానికే పొంగిపోతూ లోపలికి రా నాన్న అంటూ క్రిష్ని తనే నడిపిస్తూ తీసుకువెళ్ళి కూర్చోబెట్టింది. టీ తాగావా లేదంటే పాలు కాఫీ ఇవ్వనా అని టెన్షన్ గాబరాగా అడుగుతున్న కమలని చూసి, అమ్మా అమ్మా ప్లీజ్ నువ్వు ఇలాంటివి చెయ్యకు, నాన్నగారికి ఇతను నా ఫ్రెండ్ అని చెప్పాను, నువ్వు ఆప్యాయత ఆత్మీయత చూపించి నాన్నగారికి డౌట్ వచ్చేలాగా చెయ్యకు, కొన్ని రోజులు ఇతన్ని నా ఫ్రెండ్ లాగానే చూడమ్మా అని ప్రమోద్ రిక్వెస్ట్ చేస్తూ చెప్పేసరికి, అవును కదా మీ నాన్నగారికి చెప్పలేదా, సర్లే అయినా ఇప్పుడు మీ నాన్న ఇంట్లో లేడు కదరా అంటూ వేడి నీళ్ళు సిద్ధంగా ఉన్నాయి, వెళ్ళి స్నానం చేసి రానన్న అని కమల కృష్ణను పంపుతుంటే ప్రమోద్ క్రిష్ ఏమైనా హెల్ప్ కావాలని అడిగాడు. పర్లేదు I can manage అని అంటూ రూమ్లోకి వెళ్ళిపోయాడు క్రిష్. విసుగు వదిలేలా ఊర్లోని కాగిన నీళ్ళతో స్నానం చేసేసరికి క్రిష్కి చాలా రిఫ్రెషింగ్గా అనిపించింది. కమల వచ్చి టిఫిన్ తిందు రా నాన్న అని పిలిచేసరికి తల అటు ఇటు దువ్వుకొని బయటకు వచ్చేసరికి మహిత సిద్ధంగా ఉంటే క్రిష్లో మాత్రం ఈ అమ్మాయి ఏంటి సార్కి అన్న విసుగు. బావగారు రండి, మీకోసం మా అక్క వేడివేడిగా అట్లు పోసి వేరుశనగ గుల్ల పచ్చడి చేసి పంపింది, అందులో కాంబినేషన్ సాంబార్ కూడా అంట అని మహిత అరుస్తునేసరికి తనకి హెల్త్ బాగాలేదు కదా ఎందుకు చేసిందని సీరియస్గా క్రిష్ అడిగితే, ఏమో మనకు ఇష్టమైన వాళ్ళు ప్రేమించే వాళ్ళ కోసం ఎంత బాలేకున్నా చేస్తారేమో అని అనడంతో ఇక మాట్లాడకుండా సైలెంట్గా కూర్చొని ఆ అట్లు చట్నీలో సాంబార్లో ముంచుకొని తిన్నాడు. అక్కడ మార్క్ తెలుస్తూనే ఉంది. పుష్టిగా తిన్నాక కమల మళ్ళీ వేడివేడి కాఫీ ఇవ్వడంతో అది కూడా తాగేశాడు. ప్రయాణం చేసి వచ్చావు కదా బాబు, కాసేపు రెస్ట్ తీసుకోమ్మా అని కమల చెప్తే ఇప్పుడు అతనికి కూడా అంతకు మించింది ఏం అవసరం లేదు కాబట్టి లోపలికి వెళ్ళిపోయాడు క్రిష్. అతను వచ్చినప్పటి నుంచి పక్కనున్న ప్రమోద్ వదిలేసి క్రిష్ వెళ్ళిపోయేంత వరకు అతన్నే గుడ్లగూబ కళ్ళేసుకొని చూస్తూ ఉంది స్మిత. మన మహితకు అన్ని వైపులా కళ్ళుంటాయి కాబట్టి ఆ స్మిత కులుకులు కూడా కనిపించేసరికి దీన్ని వీలైనంత త్వరగా బయటికి పంపించేస్తే చాలా బెటర్ అని అనుకుంటూ అందరూ తినేశాక అవి తోమడంలో కమలకి హెల్ప్ చేసి ఊపుకుంటూ ఇంటికి వెళ్ళిపోతుంటే రెక్క పట్టుకొని లాగాడు ప్రమోద్. బావగారు ఏంటిది, ఎవరైనా చూస్తారని మహిత సీరియస్గా అంటూ ఉంటే, అమ్మ తన రూమ్లో ఉంది లేవే, ఇప్పుడు ఎవరు చూస్తారులే గాని ఏంటి మొన్న సంతకెళ్ళినప్పుడు అక్కడ ఎవరైనా బ్రెయిన్ అమ్ముతూ ఉంటే కొనుక్కున్నావా అని అడగటంతో కళ్ళెత్తి అతని వైపు చూస్తూ అంటే బ్రెయిన్ కొనుక్కుంటే కానీ నాకు బ్రెయిన్ లేదని నీ నమ్మకమా అని అడిగింది మహిత. అవును మరి అని ప్రమోద్ కూడా అనడంతో అంత లేదమ్మా, ఇది నా ప్రేమ, చిన్నప్పటి నుంచి షార్ప్గా పనిచేసే నా బ్రెయిన్ అని తనని తానే పొగుడుతూ ఉంది మహిత. అందుకనే దాంట్లో ఐడియాలు పుట్టలోంచి ఎర్రచీమల్లాగా ఎలా వస్తున్నాయో అప్పటికప్పుడు ఏది పడితే చెప్పేస్తున్నావు, తర్వాత అది రిస్క్ అవుతుందని ప్రమోద్ అరుస్తూ ఉంటే ఏం కాదులే, అంతగా ఏమైనా జరిగితే అన్ని నిజాలు బయటికి చెప్పేస్తాను అని అనడంతో నువ్వు చెప్పినా చెప్పేస్తావే అని అనుకుంటూ వాళ్ళిద్దరిని దగ్గర చేద్దామంటూ పిలిపించి ఇప్పుడు ఆ ఇంట్లో ఈ ఇంట్లో పెట్టడం ఎందుకే అని ప్రమోద్ అడగడంతో బావగారు ఇప్పుడు ఫ్రెండ్ అయస్కాంతాలు ఉన్నాయి కదా, దూరంగా ఉంటే దూరంగానే ఉంటాయి, మరి అతికించేస్తే ఇంకేముందిలే కలిసిపోయామనుకుంటాయి, అదే తగిలి తగిలినట్టు కొంచెం కొంచెం దగ్గరికి తీసుకొస్తూ కొంచెం కొంచెం దూరం జరగబోతూ ఉంటే వాటికి కూడా దగ్గరికి వెళ్ళిపోవాలన్న ఆలోచన పుట్టి అవి కూడా వాటి ప్రయత్నం చేస్తాయి. అప్పుడు కలిసిపోయి ఇంకా స్ట్రాంగ్గా ఉంటాయని తను నేర్చుకున్న ఫిజిక్స్ని ఈ విధంగా మార్చి చెప్తుంది మహిత. బాబోయ్, నీలాగా ఫిజిక్స్ని ఎవరు వాడరే, ఎట్లన్నా చేసుకో కానీ ఎండ్ ఆఫ్ the day బాధపడకూడదు అని అంటూ ఉంటే, అబ్బో చాలానే ఉంది, ఏంటి ఇది మా అక్క మీద ప్రేమనా అని అనడంతో, అవును తనంటే నాకు ప్రేమనే, కానీ నువ్వు అనుకునేలాంటి ప్రేమ కాదు, తన మీద గౌరవం అని అన్నాడు ప్రమోద్. అవును బావగారు, నాకు ఒక డౌట్, మా అక్క క్రిష్ బావని కలిపేద్దామని మనం ప్లాన్ చేసుకున్నాం, ఒకవేళ అదే జరిగి, సారీ ఒకవేళ ఏంటి కన్ఫర్మ్గా అదే జరుగుతుంది కాబట్టి అయిపోయాక మీరు ఒంటరిగా మిగిలిపోతారు కదా, అప్పుడు ఏం చేస్తారని కళ్ళు టపటపలాడిస్తూ అడుగుతూ ఉంటే, అవును కదా నేనేం చేస్తానే, సర్లే ఎలాగో నా కోసం ఏదో అయిపోయినా స్మిత ఉంది కదా దాన్నే చేసేసుకుంటాను అని అంటే, ఒకసారి దాని వాలకం చూసావా, ఇంట్లో ప్రతిరోజు గొడవలే, నీకు మనశ్శాంతి అనేదే ఉండదని మహిత అంటే, అవును కదా సరే క్రిష్తో పాటు వచ్చింది కదా ఆ పాప ఏం పేరు, ఆ సత్యంట కదా, బాగుంది, సో తనని లైన్లో పెట్టడానికి ట్రై చేస్తానని ప్రమోద్ అంటూ ఉంటే చెయ్యి, అప్పుడు కానీ కొంప కొల్లేరవ్వదు, ఆ పిల్లకి ఎంత యాటిట్యూడ్ ఇగో ఉందో నీకు పొద్దున చూసిన ఐదు నిమిషాల్లోనే తెలిసిపోయి ఉండాలి, మళ్ళీ పోయి ఆ పిల్లకే లైన్ వేస్తాడంట అని విసుక్కుంటూ వెళ్ళిపోతుంటే ఆమె భుజాన్ని మళ్ళీ పట్టుకుని ఆపేసిన ప్రమోద్, అవునా మరైతే ఏం చేయమంటావే నన్ను అని అడిగాడు ప్రమోద్ జడ ముందుకేసుకొని దాన్ని అటు ఇటు తిప్పుతూ, ఏమో నీ కోసం రాసి పెట్టిన వాళ్ళు నీ ఎదురుగానే ఉన్నారేమో అని చిలక పలుకులు పలుకుతూ ఉంటే, అబ్బా అవునా కదా, ఇది ఎలా మిస్ చేశాను, మన ఎదురింటి పారిజాతం అత్త కూతురు కస్తూరి, తను నాకు అవుతుంది కదా, తనని చేసుకుంటే ఎదురిండ్లే కాబట్టి చాలా బాగుంటుందని ప్రమోద్ ఎక్కడో పైకి చూస్తూ చెప్తుంటే అదేం నడుము గిల్లేసి ఉక్రోషంగా చేసుకో ఆ కస్తూరి తిలకాన్ని అని తిప్పుకుంటూ వెళ్ళిపోయింది మహిత. ఆమె ఉక్రోషానికి నవ్వుకుంటూ, నా ఎదురుగా నా గుండెల్లో నువ్వుండగా ఇంకొకరు నాకెందుకే అని ఆమె బ్యాక్ని చూసుకుంటున్న ప్రమోద్ గుండెల మీద చేయి వేసుకుని రబ్ చేసుకున్నాడు. ప్రమోద్ లోపల బిజీగా ఉన్నాడు వర్క్ చేసుకుంటూ. క్రిష్ బాబు ఎంతసేపని పాపం నిద్రపోతాడు, అందుకే బయటకు వచ్చి కూర్చున్నాడు తన ల్యాప్టాప్ తీసుకుని. అప్పటికే శర్మ గారు రావడం, టిఫిన్ తినడం, కాసేపు ఆయన గదిలో విశ్రాంతి తీసుకోవడం జరుగుతూ ఉన్నాయి. చుడిదార్లో మంచిగా రెడీ అయిన స్మిత బయటికి వచ్చేసరికి ఎవరూ లేరు. కమల కిచెన్లో బిజీ ఉంటే ప్రమోద్ తన రూమ్లో ఉన్నాడు. ఇంకా ఇదే టైం అనుకొని ఒకసారి ఇతనితో మాట్లాడితే అన్న ఆలోచనకు నిదానంగా వెళ్ళి ఎదురుగా క్రిష్కి నిలబడి ఎక్స్క్యూజ్ మీ అంది. ఎవరో అనుకుని తలెత్తిన క్రిష్కి ఆతృతగా తన వైపే చూస్తున్న స్మిత కనపడటంతో కళ్ళు చిట్లించి చూస్తూ ఉన్నాడు. Hi, I am Smitha, Pramod కొలీగ్ని అంటూ తేనె పూసుకున్న గొంతుతో షేక్ హ్యాండ్ ఇవ్వబోతే కనీసం ఆ హ్యాండ్ వైపు కూడా చూడని క్రిష్ సో what అన్నాడు. అంతే, పిల్ల దెబ్బకు షాక్ అయ్యింది. ప్రమోద్ని ఫస్ట్ రోజు హాయ్ I am Smitha అంటే హలో I am Pramod అని కనీసం నవ్వనైనా నవ్వాడు. ఇతనేంటి ఇలాగా ఉన్నాడు అనుకుంటూ ఎలా ఉన్నా పర్లేదులే, ఆ బాడీ చూడు ఎలా ఉందో హాట్గా అనుకుంటూ నథింగ్ అండి, జస్ట్ పరిచయం చేసుకుంటున్నాను అంతే, మీరు ఇక్కడే ఉంటారు, నేను ఇక్కడే ఉంటాను కదా అని అనడంతో ఒకసారి ఆమె వైపు ఒక లుక్ ఇచ్చిన క్రిష్ మళ్ళీ తన ఫోన్లో బిజీ అయిపోయాడు. స్మిత టైం చాలా బాగా నడుస్తుందనుకుంటా కాబట్టి అప్పుడే శర్మ గారు రూమ్లో నుంచి బయటికి వచ్చి స్మిత క్రిష్తో మాట్లాడాలి అని తెగ ప్రయత్నాలు చేస్తూ అతనికి కనిపించడంతో ముఖం ఎర్రగా చేసుకున్న ఆయన కమల అని అంటూ పిలిచాడు. పాపం అంకుల్కి కోపం వచ్చినా బాధ వచ్చినా ఆంటీని అరవడం ముప్పై సంవత్సరాల నుంచి బాగా కామన్ అయిపోయింది అనుకుంటా. ఇప్పుడు కూడా అదే పని చేసేసరికి ఆవిడ చేతిలో ఉన్న గరిటె వదిలేసి ఫాస్ట్గా వచ్చేసింది. క్రిష్ని స్మిత అని హాల్లో చూసి ఏం జరిగింది అనుకుంటూ కంగారుగా చెప్పండి అనడంతో ఈ అబ్బాయి పొద్దున్నే మన ఇంటికి వచ్చాడు కదా అని అనడంతో అవునండి అని తలూపింది కమల. మరి ఇద్దరు అబ్బాయిలున్న ఇంట్లో ఈ ఒక్క అమ్మాయిని ఎలా ఉండించాలి అన్న ఇంగిత జ్ఞానం కూడా మీకు లేదా కమల? ఆ మాత్రం ఆలోచన లేకుండానే ఉన్నావా నువ్వు? నేను వచ్చి చెప్పే వరకు ఆగాల్సి వచ్చిందా అని అనడంతో పాపం ఆవిడకేం తెలుస్తుంది, తన కుటుంబానికి ప్రేమగా వండి పెట్టడం వాళ్ళని చూసుకోవడం తప్ప. అందుకే ఆవిడ ఆ కోణంలో ఆలోచించలేదు. శర్మ గారి అరుపులకి మీటింగ్ హోల్డ్లో పెట్టి బయటికి పరిగెత్తుకొచ్చాడు ప్రమోద్. ఏమైంది నాన్నగారు అని అంటూ, నీకైనా బుద్ధి లేదా ప్రమోద్, ఇద్దరు అబ్బాయిలు ఉంటున్న ఈ ఇంట్లో మీ ఫ్రెండ్ని ఎలా పెట్టావు అని అనడంతో తలగోక్కున్న ఆయన ఇదేదో పెద్ద పనే చేసినట్లుగా ఉంది అనుకుంటూ ఇంకా తనని ఎక్కడ ఉంచాలో చెప్పండి నాన్నగారు. ఆ డెసిషన్ కూడా ఆయనకే వదిలేశాడు. శాస్త్రి ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలే కదా ఉండేది, అంతగా ఊరు చూడాలి అని అనుకుంటే వాళ్ళు చూపిస్తారు. ఈ అమ్మాయిని ఇక్కడ ఉండటానికి వీల్లేదు, అక్కడికే తీసుకుని వెళ్ళు అని చెప్పేసరికి అతడు కొంచెం హ్యాపీగా స్మిత వైపే చూశాడు. స్మిత మాత్రం కూర్చోబోతున్నందుకు ఈ ముసలోడు నన్ను ఆ ఇంటికి పంపిస్తున్నాడా అని అనుకుంటూ ప్రమోద్ దగ్గరికి వచ్చాక నేను ఎక్కడికి వెళ్ళను, ఈ ఇంట్లోనే ఉంటాను, మీ నాన్నకి మన మధ్య జరిగింది చెప్పేస్తాను, అప్పుడు ఎలా విడదీస్తారో చూద్దాం అని అంటుంటే నీకు దండం పెడతా రావే తల్లి, ఇప్పుడు అందరినీ నువ్వు ప్రాబ్లమ్స్లోకి నెట్టేయకు, తర్వాత తీరిగ్గా దీని గురించి ఆలోచిద్దామని సీరియస్గా అతను రిక్వెస్టింగ్గా ప్రమోద్ అడగడంతో విసురుగా వెళ్ళి తన లగేజ్ని తెచ్చుకుంది స్మిత. శర్మ గారు ఇక వాళ్ళు వెళ్ళారులే అనుకుని లోపలికి పోగానే ప్రమోద్ ఆమె లగేజ్ తీసుకుని బయటికి వెళ్తూ వెనక్కి తిరిగి నువ్వు కూడా రా కృష్ణ వెళ్దాం అని అనడంతో అతను కూడా ఆ ఇంటికి బయలుదేరాడు. అందరూ హాల్లో కూర్చొని ఉంటే అని అంటే కూర్చొని లేరు. సత్య వేసుకున్న గెటప్కి శాస్త్రి గారు తల పక్కకి తిప్పుకుంటే శ్యామల నోరు తెరుచుకొని చూస్తుంది. త్రిపద అమాయకం మహిత ని పీసుకు పిసికి ఇయ్యాలన్నంత కోపం. బృందా చెప్పినా కూడా వినకుండా ఈ యాటిట్యూడ్ అమ్మాయి అన్ని జీన్స్లు పొట్టి టాపులు తెచ్చుకుంది. వీళ్ళు వెళ్ళేసరికి పరిస్థితి అది. క్రిష్ రాగానే అతన్ని చూసి, ఇలాంటి అమ్మాయిని మా ఇంటికి ఎందుకు తీసుకొచ్చావు బాబు, ఒకసారి తన వాలకం చూడని శాస్త్రి గారు ఉన్నారు కాబట్టి నోరు అదుపులో పెట్టుకుని శ్యామల మాట్లాడుతుంటే ఆమె వైపు చూసి, అయినా సత్య రెస్పాన్సిబిలిటీ తను ఎందుకు తీసుకోవాలి, వస్తానని తీసుకొచ్చాడు, ఇక్కడ ఎలా ఉండాలో ఉండకూడదనేది తన ఇంగితమని వదిలేసిన క్రిష్ బయట నిల్చుంటే లోపలికి రండి బాబు అని శాస్త్రి గారు పిలిచారు. మావయ్య, ఈ అమ్మాయి స్మిత నా కొలీగ్, కొన్ని రోజులు ఈ ఇంట్లోనే ఉంటుందని చెప్పడంతో మహిత త్రిపదకి ఆ ఇంట్లో ఏం జరిగిందో క్లారిటీ వచ్చేసి తనకి సత్యని ఇవ్వమని మహితకి చెప్పింది త్రిపద. అక్క, ఆ కోతి మొహంది నాకు సింగిల్గా రూమ్ కావాలని అడిగింది, ఇప్పుడు దీంతో వస్తే ఎలా ఇద్దరు కొట్టుకు చేస్తారో ఏమో అని అనడంతో, మరీ అంత పెద్ద గది ఇంకొకటికి శుభ్రం చేయలేదు కదా మహిత, ఎలా అని అనడంతో, సరే కొట్టుకుంటే కొట్టుకుని చావని ఇద్దరు వెళ్ళిపోతారు అని అనుకుంటూ స్మితకి సత్య రూమే చూపించింది మహిత. సత్య మాత్రం కోపంగా చూస్తూ, నాకు సింగిల్ రూమ్ కావాలని అడిగాను కదా, నాకు ఎవరితోనూ రూమ్ షేర్ చేసుకోవడం నచ్చదు అని అరుస్తూ ఉంటే సీరియస్గా సత్య వైపు చూస్తూ, మనం కావాలని వచ్చిన ప్లేస్కి రిక్వైర్మెంట్స్ పెట్టుకోవడం అది ప్లీజెంట్ పేర్ కాదు, అడ్జస్ట్ అవ్వి రావాలి అనుకున్న దానివి అని చెప్పడంతో ఆయన గొంతులోని స్ట్రైట్నెస్కి ఆ వాయిస్కి మెల్ట్ అయిపోయిన సత్య పొగరుగా చూస్తూనే ఓకే క్రిష్ అని అంది. మహిత షాక్ అయి, వామ్మో చూస్తూ ఉంటే ఇది క్రిష్ బావలోని ప్రతిదానికి పడిపోయేలాగుందే, త్రిపద నువ్వు కొంచెం నీ బండిని ముందుకు జరపాలని చెప్పడంతో తల దించుకుంది సైలెంట్గా. ఏం చేస్తుంది తన బండిని నడపాలంటే. సరే మావయ్య మేము వెళ్తామని అమ్మాయిని దింపడానికే వచ్చానని చెప్పడంతో లంచ్ టైంలో వచ్చారు, తినేసి వెళ్ళొచ్చు కదా బావగారు అని మహిత అంటే ప్రమోద్ని పిలవాల్సింది త్రిపద, నువ్వు ఎందుకు మధ్యలో కల్పించుకుంటున్నావని శ్యామల అనేసరికి వీళ్ళందరి పంచాయతీలో మా అమ్మది ఇంకో కొత్త పంచాయతీ అనుకుంటూ త్రిపదకి గొంతు బాగోలేదు కదా అమ్మ, తనే నన్ను పిలవమని చెప్తే నేను బావగారిని పిలుస్తున్నాను అని అనేసరికి, లేదు మామయ్య కోసం అమ్మ స్పెషల్స్ చేస్తోంది, అక్కడే తింటాము, రేపు వస్తామని చెప్పి వెళ్ళిపోయారు ఇద్దరు అన్నదమ్ములు. దారిలో క్రిష్ ప్రమోద్తో పాటు నడుస్తూ, ఇందాక ఆ అమ్మాయితో నువ్వు ఎందుకలా రిక్వెస్టింగ్గా మాట్లాడావు, ఏమైనా ప్రాబ్లమా అసలు, తను ఎందుకొచ్చింది అని అనడంతో నా బాధ ఏం చెప్పమంటావులే క్రిష్ అనుకున్న ప్రమోద్ తర్వాత చెప్తాను ఈ విషయం గురించి అని లోపలికి తీసుకొని వెళ్ళాడు తన ఇంట్లోకి. వాళ్ళు రావడంతోనే అక్కడ ఏమీ తినలేదు కదా అని కమల ఆతృతగా అడగటంతో, లేదమ్మా నువ్వేదో స్పెషల్ చేస్తున్నావని మావయ్య తినమన్నా కూడా వద్దని వచ్చేసాం అని చెప్పి ఇద్దరూ కూడా కాళ్ళు చేతులు కడుక్కొని డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నారు. శర్మగారు కూడా కూర్చున్నాక ముగ్గురికి కలిపి వడ్డించిన కమల క్రిష్ పక్కనే ఉంటూ ఇది వేసుకో బాబు, అది వేసుకో బాబు అని ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటే శర్మగారు అనుమానంగా వాళ్ళిద్దరిని చూసి ప్రమోద్ వంక తల తిప్పారు. ఇప్పుడు ఏం జరుగుతుందంటారు ఫ్రెండ్స్? నెక్స్ట్ ప్లీజ్ స్టోరీ బోరింగ్గా ఫీల్ అవ్వకుండా నేను రాసిన దాన్ని ఎంజాయ్ చేయండి. అలాగే ఎలా ఉందో చెప్పడం మాత్రం మర్చిపోకండి. కథ కొనసాగుతుంది. Thank you so much.